హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, షాపింగ్కి వచ్చినాం. హోల్సేల్ షాప్ ఇది. ఇది రైల్వే స్టేషన్ మూల మీద, నైట్ మూల మీద ఉంటుంది. చూడండి, అన్ని షాపుల ఈ షాపులు అన్నీ ఉంటాయి. హోల్సేల్ షాపే. షాపులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఈ షాప్కి వచ్చి తీసుకుంటే హోల్సేల్ రేట్కే ఇస్తారు. చూడండి, నా పెద్ద కూతురు, నా వాళ్ళ చెల్లె కూతుర్లు ఇద్దరు వచ్చి రాయి చెప్పమ్మా, హాయ్ చెప్పుర్రి. ఇవన్నీ తీసుకున్నాము షాపులో, లెక్క చేస్తుంది చూడండి. వావ్, చాలా చక్కగా ఉన్నది. ఒక సామాన్ దొరుకుతుంది, ఒక సామాన్ దొరకదు అన్నట్లేదు. ఈ షాపులో అన్ని సామాన్లు దొరుకుతాయి. చాలా చక్కగా ఉన్నాయి. సేటు కూడా నిదానమైన మనిషి, నిమ్మలమైన మనిషి, మంచిగా లెక్క చేసి ఇస్తాడు. చూడండి, చూడు అన్నీ ఉన్నాయా చూడమ్మ, మళ్ళీ ఒకసారి అన్నీ ఉన్నాయా చూసి లెక్క చే చూసి ఇవ్వండి సేటు. చూడండి, అన్ని తీర్లు ఉన్నాయి. ఉన్నాయా చూడు అన్నీ చూస్తాను కొద్దిగా అన్నీ ఉన్నాయా లేవా అని చూస్తాను. ఒక్కొక్కటి లెక్క పెట్టేయమని చెప్తే మళ్ళీ ఎత్తాడు సేటు. చూడండి, ఉన్నాయా అన్నీ? సరే సరే, ఉల్లిగడ్డలు తీసుకుంటాను చూడండి. ఎట్లా సేటు ఉల్లిగడ్డలు? నలభై రూపాయలా? నలభై రూపాయలా సేటు? రేటు పెరిగిందా? ఉల్లిగడ్డలు నలభై రూపాయలట. చూడండి, పెద్ద పెద్దగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి తాజాగా ఉల్లిగడ్డలు. చూడండి, ఇక రేట్ ఎక్కువైనా మనం వండుకోవాలి కదా, తప్పది. ఒక మూడు కేజీలు రెండు కేజీలు తీసుకుందాం అనుకుంటున్నా. మూడు తీసుకోమని తీసుకుంటున్నా. ఉండని ఇక ఉండని సేటు, మొగ్గు ఉంటే ఏం కాదులే. చూడండి, ఈ సేటు చాలా మంచోడు. ఎప్పుడు వచ్చినా మేము ఈ షాప్కే వస్తాం. మంచిగానే ఇస్తాడు సేటు. అన్ని సామాన్లు దొరుకుతాయి ఈ షాప్లో. తీసుకున్నాం సామాను, పోతాను, ఆటో వచ్చింది. చూస్తాను కదా, ఇక్కడ మీకు ఈ అడ్రస్ కూడా దొరుకుతుంది తొందరగానే చేస్తాను. చూడండి,
నడు పిచ్చక్కన.
పా పా పిలిచమ్మ పా ఎక్కుదు. అగో ఇద్దరికి బ్యాగులు కొన్నది చూడు, చాలా చక్కగా ఉన్నాయి బ్యాగులు. ఈ ఆటో అబ్బాయి మా కాలనీ పక్కనే ఉంటాడు, కొడుకు అవుతాడు.
యూట్యూబ్. ముందు కూర్చోటవా?
కొడుకు అని పిలుస్తా నేనైతే.
నేను కూర్చోనా? ఏయ్, ముందు ముందు కూర్చోపో.
నైట్ అయినా ఎప్పుడైనా వస్తాడు, ఎంత నైట్ ఒంటి గంటకు పిలిచినా వస్తాడు. చాలా మంచోడు అబ్బాయి.
ముందటనే
చూడు, కూల్ నీళ్ళు తీసుకుపోతానికి వాటర్ క్యాన్లు కూడా పట్టుకొచ్చినాం.
నిన్నే పడిదిస్తాడు కుక్క.
చూడండి, చాలా బాగుంది.
ఇలా పట్ట ముందుకు
అయిపోయినాయి అన్నీ.
గాడ వెల్లిపాయలు నాన్న.
కాలం పోనీ
చూస్తారా ఫ్రెండ్స్,
ఇక్కడ
అన్ని పెట్టుకున్నారా?
కూర్చో పైన
రష్ బాగుంది
స్కూల్కి వెళ్తుంది వాళ్ళు.
ఆ
ఇగో బ్యాగ్స్ వచ్చినాయి వీళ్ళకు.
చూడు.
స్టేషన్ చూస్తారా?
వావ్. ఇది ఎక్కడ అనుకుంటారు? మార్కెట్, తొర్రూరు బస్ స్టాండ్ కాడ మార్కెట్, కొత్త మార్కెట్ పడ్డది చూడు, అక్కడ దాకా వచ్చినాం.
మమ్మీ
మార్కెట్ కూడా ఇటు పక్కకు ఉంటుంది ఫ్రెండ్స్,
మంచి కూర్చో మానస వెనక్కి జరుగు.
చూడండి
బ్యాగులు తీసుకుంటే మంచి లేవు కదా ఆయన.
బాగున్నది కదా. ఎక్కడ అనుకుంటారా ఫ్రెండ్స్? ఇది మహబూబాబాద్లోనే
చాలు ఎంతసేపు తీస్తావు దాన్ని? ఆ ఫోటో నీది నువ్వే తీసుకుంటాను సాకి.
చూస్తారా? నాది కాదమ్మా, వావ్,
అడ్డమే వస్తాను ఆడ ఏమొస్తుంది బంద్ చేయి.
ఇంట్లో పడతానం కానీ బయట వాళ్ళను షాపులు అన్నీ, బట్టల షాపులు కూడా చాలా చక్కగా ఉన్నాయి.
ఇక్కడ దాకా వచ్చినాం.
అవతల బజారు పోకుండా ఇవతల బజారు కూడా షాపులు ఉన్నాయి, బాగున్నాయి అన్నీ.
ఐదుగురా
చూస్తారా? మేము తీసుకున్నది ఇక్కడనే, ఈ షాపుల్లో బ్యాగులు తీసుకున్నది ఇక్కడనే.
బషీర్ కాడ పోతున్నా. తీసుకుంటారా అల్లం వెళ్తారు
ఈ ముసలాడు కూడా మంచిగా ఎక్కుతాడు.
ఈ రెండు బ్యాగులకు
వాడు కూడా ఇయ్యలే.
ఆరు వందల రూపాయలు.
అయ్యో ఆడ అల్లం వెల్లిపాయలు ఉంటాయి కాడ తీసుకుంటే అయిపోవు కదా.
కూరగాయలు అమ్ముతాయన ఆయన. సేట్ కన్నా బాగున్నది, ఆడకమై
ఆడ కిరాణా
వాడే ట్యూబ్ పెట్టుకునేటోడేగా.
చూస్తారా? చాలా హ్యాపీగా ఉంది.
వాడు పది రూపాయలు టికెట్ కదా నాకు. నేను నిన్న తీయలేదు.
నా బిడ్డ వచ్చినప్పుడల్లా అన్ని తీర్లు తీసుకుంటుంది, అన్ని సామాన్లు తీసుకుంటుంది, అన్నీ తీసుకొని పెడుతుంది.
అల్లం వెల్లిపాయలు.
చూడండి, అందరు వస్తాం వీడికి. మీరు అల్లం వెల్లిపాయలు తీసుకుందాం అనుకుంటున్నాం. ఇదే కొత్త మన కొత్తగా ఇప్పుడు షా మార్కెట్, ఇంకా ఇది ఓపెన్ కాలేదు. ఎంత బాగుందో చూస్తారా మార్కెట్.